మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఈ అవకాశం కల్పించినటువంటి కేసీ పుల్లయ్య ఫౌండేషన్ గారిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే షెలా సుధా మేడం గారు అనిల్ సార్ కూడా అన్ఎస్పెక్టెడ్గా నన్ను సెలెక్ట్ చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది సో ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఇంకా ముందు ముందు మరిన్ని నా ద్వారా చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే లాస్ట్ అనిల్ సార్ గారు ఒక మాట ఇచ్చారు సార్ ఏంటంటే నేను మా దగ్గర చదివే దివ్యాంగ చిన్నారు ఓన్లీ టెన్త్ క్లాస్ వరకే స్టడీస్ ఇస్తున్నాము ప్రజంగా వాళ్ళకి వొకేషనల్ అంటూ ఎటువంటి సెంటర్స్ ఏమీ లేదన్నమాట సో సార్ ఏమన్నారు అంటే మన ప్రతిటూర్లోనే ఎవరికైనా సరే కుటుంబ విషయం కానీ తర్వాత ఏదైనా ఫౌండేషన్ కోర్స్ చేసుకోవాలి అంటే ఇక్కడే ఏర్పాటు చేసేసి మనకి ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి అన్నారు సో ఈ సభాముఖంగా సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ అన్ని స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు కూడా ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఈ భవిష్యత్తు మీ చేతిలో ఉంది ఈ ఫౌండేషన్ కేసీ కుర్రాయ ఫౌండేషన్ అనేది ఈ అనిల్ గారి తండ్రి కేసీ కుర్రాయ నాకు మంచి స్నేహితుడు నేను రాజకీయాలలోకి వచ్చినప్పటి నుంచి కూడా నన్ను ఎప్పుడు కూడా సపోర్ట్ చేసేవాడు మంచి పరిపాలన ఉండాలి కొద్ది రోజుల పద్ధతిలో అని నేనున్నాను అని చెప్పి నాకు ఆర్థికంగా సాయం చేసి కూడా నన్ను ఎన్నికల్లో మీరు నన్ను జరిగింది కాబట్టి అవినకంటే ముందు వాళ్ళ తండ్రి వాళ్ళ తల్లి ఈ రోజు ఈ అరీన్ అని కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఈ రోజు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నాడు దీనికి మీ కార్యక్రమం కేసీపు కానీ కృష్ణదేనమ్మ గారు వారి ఫౌండేషన్ కేసీ పులయ గారు నా మనుషుల గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కుటుంబంలో ఉండి వ్యవసాయం చేస్తానే ఆయన కేసీపులయ్య గారు వ్యవసాయం చేసేవాడు కాలమోపురం పెట్టారు అటువంటి వ్యవసాయం చేసే పరిస్థితుల్లో అక్కడ కాలమిక సంబంధించిన కశెటి రామాంజనేయర్ గారు మనిషి పెళ్లి చేసుకున్న తర్వాత రామంజనేరి గారు రైస్ మీల్లేదు ఆ రైస్ మీల్ ద్వారా కూడా గుట్టు చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ అదేనా అందరి మనిషి మిక్కులతో పులి అయ్యారు కేసీ పులి ఒక పది నిమిషాలు ఆయనతో కూర్చుంటే నవ్విస్తూ నవ్వుని వాడు ఉన్నారు అంత మనిషి గుర్తు గుట్టు దగ్గర కూర్చో రకరకాల పల్లెల భాషతో మాట్లాడారు పల్లెల భాషతో మాట్లాడి మనం విపరీతంగా నియమించేవాడు అటువంటి పుల్లైన ఆయన ఇంకా కొంతకాలంలో ఉండాల్సిన మంచి వ్యక్తి అయినా కూడా ఆయన ఆయన చేసిన ఫౌండేషన్ ఆయన కుమారులు దీనిని ఉన్నత స్థాయికి తీసుకొని చిన్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అర్థం చేస్తున్నారు ఎందుకంటే పుట్టిన జ్ఞానం మర్చిపోకుండా మామూలుగా మా తండ్రి గారు మా తల్లి ఇక్కడే అమ్మ ఇక్కడే ఉంటుంది కృష్ణ గారు కాబట్టి పుదుటంలో పులయ్య గారి ఫౌండేషన్ ద్వారా ఉన్నత స్థాయికి చేరుకునే పుల్లయ్య గారి కుటుంబం కుటుంబం పుతుటం పట్టణంలో మనం ఉన్నాము ఇప్పటికీ కూడా ఉన్నాడము కాబట్టి పుత్రం పట్టణానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇది కార్యక్రమాలు అని జరిగింది ఇప్పుడు పుళైతే ఏ ఆశించాడో ఆయన కంటే వరద రెండు ఉన్నత స్థాయికి చేరుకున్నారు సంతోషమైన ఉన్నత స్థాయికి చేరుకున్నాడంటే అంటే మనస్ఫూర్తిగా పులి నని చూస్తే వాళ్ళు తల్లి అంటారు కాబట్టి మనిషి ఆర్థికంగా మనం ఎదిగినప్పటికీ కూడా వాళ్ళు మంచి పనులు చేయాలా చేయాల మామూలుగా సామాన్య కుటుంబం నుంచి పైకి వచ్చినాం ఉన్నత స్థాయికి చేరుకునే తర్వాత మాకు మంచి పనులు చేయాలని ఆసుపత్రి నిర్పిస్తున్నారు ప్రతి సంవత్సరం చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు విద్యార్థులకు ఇస్తున్నారు విద్యార్థులకి విద్యార్థుల ఇస్తున్నారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అన్ని చూపించారు ఎక్కడ మన తెలంగాణలో గోదావరి కానీ మరి విజయవాడలో నందిగామా అక్కడ కూడా కొన్ని మంచి కార్యక్రమాలు ఐదు నాలుగు చోట్ల నేను చూసిన ప్రకారము ఐదారు చోట్ల మంచి కార్యక్రమాలు ఎవరిస్తున్నారు అయితే కొంత ఆర్థిక పరిస్థితిని భరిస్తూ ఏదైనా కూడా మనం దేవుడు ఇచ్చినట్టు మనము కొంత ఖర్చు పెట్టాలనే మంచి ఉద్దేశాన్ని ఆర్థికంగా దేవుడు ఇచ్చినారు అటువంటి మనసులు కూడా ఆయనకి ఇచ్చిన వాళ్ళ కొడుకులు అందరూ కూడా అయితే అనేక వారు ఎవరైనా పనిచేయాలనుకుంటే ఎవరు వాళ్ళందరూ కొద్దిగా చేస్తారు ఎక్కడ కూడా వాళ్ళకి అన్నమాట విభేదాలు లేవు ప్రతి ఒక్కరూ ఆలోచించి ముందు పోతుంటే మనిషి పనులు చేసే దాంట్లో పూర్తిగా వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ తల్లి వాళ్ళందరూ పూర్తిగా సహకరిస్తున్నారు కాబట్టి మున్సిపల్ పుల్లయ్య మున్సి పుల్లయ్య గారు మనిషి మిత్రుడు నాకు బాగా అన్ని రకాల చేదోడు వాదోడు ఉండేవాడు ఎప్పుడైనా పని చేయనప్పుడు ఆయన రమ్మంటే మేము ఎవరము మేము ఏదైనా ఆదేశంలో ఆయన వచ్చేవాడు మంచిసేపు కదా గంట గంట సేపు కాదు అందరూ కూడా మాట్లాడుకుంటే ఒక గంట సేపు అందరి ఎంత నమ్మినాడైనా నవ్వుషి ఎంత మంచి మనిషి అటువంటి మనిషి మన దగ్గర రాకపోయినప్పటికీ కూడా ఈ రోజు మనం పదమూడవ సంస్కరణ దినాన్ని జరుపుకుంటూ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ దేశాభివృద్ధి కార్యక్రమాలకు ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయడానికి విద్యార్థులు దేశం దేశంలో భవిష్యత్తు వాళ్ళని చదువుకునే రోజుల్లో ఎంత మంచి రోజులు చదువుకుంటే విద్యార్థులందరికీ మా మాత్ర మీరందరూ ఎంత కష్టపడి చదువుకున్నంత సానుభూతి చదువుకోగలరు మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు మీ భవిష్యత్తును తీర్చుకున్న భవిష్యత్ పరిస్థితి మీ చేతుల్లో ఉంది మీ తల్లిదండ్రులందరూ కూడా మీద కష్టపడి ఏదో ఒక రకంగా చదివిస్తే మా పిల్లలు ఉన్నత స్థాయికి చేరుకుంటాను గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తారు మాకందరికీ కుటుంబాలకు మాకందరికి ప్రేక్ష పిల్లలు వచ్చి మంచి ఉన్నత స్థాయికి మా కుటుంబం ఆర్థికంగా పైకి తీసుకుపోయేదానికి మా పిల్లలు మాకు ఉపయోగపడతారని ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని చదివిస్తున్నారు ప్రత్యేకంగా పిల్లలందరూ మీద వినండి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది మిమ్మల్ని మీ చదివించే మీకు అన్ని రకాల ఎన్ని ఇబ్బందులు కూడా మిమ్మల్ని చదివించే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు స్కాలర్షిప్ ఇచ్చాం నేట్ ఇచ్చాం ఇంకా ఆ స్కాలర్షిప్ల కొంతమంది ఉండొచ్చు వచ్చే సంవత్సరం మీరు కష్టపడి స్కాలర్షిప్ సంపాదించుకోవాలని ఆలోచన ఉద్దేశంతో కష్టపడి పనిచేయండి కాబట్టి భవిష్యత్తు అనేది మీ చేతుల్లో ఉంది మీరు బాగా చదువుకోని ఉన్నత స్థాయిలో మీరు బాగా మంచి చదువు చదువుకో ఉద్యోగం అనేది మీ కాళ్ళ వచ్చి కాలి మీ కాలక వచ్చి పెట్టాలి ఉద్యోగం మెరిట్ కావాలి నాకు అటువంటి మెరిట్ సంపాదించే పరిస్థితుల్లో మీరు పిల్లలందరూ కష్టపడండి మంచి చదువు చదువుకోండి ప్రపంచ దేశాలలో భారతదేశం కూడా ఒక అక్కడ మీరు దేశంగా ఉన్నారంటే భవిష్యత్తు వి చేతులు ఉంది మూడు మీరు పేపర్లలో చూసినా లేదో దాదాపు మూడు వందల రోజులు మన ఆకాశంలో ఆ సురితా విలియం వాళ్ళిద్దరు కూడా దాదాపు సుమారు రెండు వందల యాభై తొమ్మిది రెండు వందల యాభై తొమ్మిది రోజులు చిన్న చుట్టూ పద్దెనిమిది చుట్టూ తిరుగుతూ మొన్న దినము మన అమెరికాలో ఏ రాష్ట్రాల్లో సముద్రంలో దిగినారు అటువంటి పరిస్థితి మనకు ఉండాలనేది ఆలోచన చేయండి మీరు భవిష్యత్తు మీరే నేనంత కష్టపెట్టానంటాడు మూడు వందల రోజులు దగ్గర దగ్గర ఆహారం లేకుండా ఆహారాన్ని తీసుకొని దాంట్లో పర్యటన చేసి ఎప్పుడు వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉండబడినప్పటికీ దాంట్లో మన ప్రయాణం చేసి అందరినీ సుఖదవంతంగా మనం ల్యాండ్ అయినప్పుడు కాబట్టి ఒకప్పుడు దేవుడు చంద్రుడు చంద్రబాబు దేవుడు అనుకున్న పరిస్థితుల్లో ఉండబడింది మనందరికీ కూడా ఇప్పుడు ఆ చంద్రబాబు మీదనే మనం మానవ సంక్షేమం మొదలైంది అమెరికా రష్యా చైనా ఇటువంటి దేశాలు కూడా చంద్రుల దగ్గర పోయి ఏముందో అక్కడ పరిశోధనలు జరుగుతున్నాయి కాబట్టి దేశంలో భవిష్యత్తు సైజ్ ఈ ఈ స్పునిక్ నువరు నడిపించినారో ఎట్లా నడిపిస్తారో బస్సులో మనం కూర్చుంటే ఇట్లా ఇట్లా పోతాం కదా కానీ ఆ స్ఫుతినిక్ నడిపే కింది నుంచి నడిపిస్తున్నారు వేల కిలోమీటర్ల దూరం పై ఉండే వాళ్ళు రాకెట్ కింది నుంచి నడిపిస్తున్నారు చూడండి మానవుని ఎందుకంటే ఎంత ఎక్కువగా ఆలోచించండి కలిపాడదు తండ్రి గారు పుల్లయ్య గారు మొట్టమొదట ఆర్థిక పరిస్థితి కలిగిన వాడు కాదు అయినప్పటికీ కూడా దానగుణం అనేది ఆయనలో ఎవరికైనా వచ్చే అయా పెడితే పోరాని తెలిసే అటువంటి దాన దానగుణం అనేది అది వర్షపారం పరంగా కొడుకులు కూడా వచ్చింది అలా తల్లి కూడా చాలా మంచిది అటువంటి విశ్వమైన మా పొల కొడుకులు ఆర్థిక పరిస్థితి బాగా పెరిగి మన పొద్దున పట్నంలో ఉండబడిన వాళ్ళలో అందరికంటే కూడా ఒక మంచి ఉన్నత స్థానాన్ని సంపాదించగలిగినా అని వారి కుటుంబ సభ్యులు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ఇంకా చేయాలని మరి ఇప్పుడు స్కాలర్షిప్లు పిల్లలకు అందించి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న మంచి ఉన్నత విద్యకు చేరుకోవాలని ఒక మంచి ఆలోచనతో అనేక ఈ కార్యక్రమం మీద పది మంది ఏడు సంవత్సరాలు చేయడం దొరుకుతుంది ఈరోజు కేసీపీ కడుగున్నాడు కానీ మనం చేసే అన్ని కార్యక్రమాలు సుఖం చేయడం చూస్తూ ఉంటారు నా కొడుకుని మంచి పనులు చేస్తారని సంతోషపడుతూ ఉంటాడు కాబట్టి మనంగా భవిష్యత్తులో ఆర్థికంగా జీవితప్పటికీ పది మందికి చేసే గుణం అనేది ఉండాలి అది దానగుణం అనేది కేసీపుల్ల గారికి ఉండేది ఆ గుణం ఇలా కొడుకు అదేది మంచి పరిణామము భవిష్యత్తులో దేవుడు వారిని ఇంకా మంచిగా చూడాలని ఇంకా ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుపడాలని ఇటువంటి కార్యక్రమాలు పేదలకు చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు విద్యార్థులు విద్యార్థులకు కూడా అందరికీ భవిష్యత్తులు కూడా అందించి వీరి యొక్క దేశాభివృద్ధికి తోడ్పడుతూ మన ప్రభుత్వ పొందడానికి ఎక్కువ సేవలు అందించాలని కోరుకుంటూ వారి పూల సంవత్సరం అయినా పదములు సరే సముద్రం సంస్థ మనందరం ఇంకా జరుపుకుంటూ అందరికీ నమస్కారం ఎంతో ఘనంగా కేసి పుల్లయ్య గారి పదమూడవ వర్ధంతి మరియు మెమోరియల్ డేని పురస్కరించుకొని ఈరోజు ప్రొద్దుటూరులో ఇంచుమించు నాలుగు వందల మందికి ఎడ్యుకేషన్ సపోర్టు నలుగురికి నేషనల్ అవార్డ్స్ మూడు వందల మంది పైచీలకు విద్యార్థులకి సర్టిఫికేట్స్ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సర్టిఫికేట్స్ సెరమని అలాగే ఎంతోమంది అతిథులను గౌరవించుకోవడం మాకు ఈ కేసుపులాయ్ ఫౌండేషన్తో చేదోడు వాడుగా ఉండే ఇన్వెస్ కాంట్రిబ్యూటర్స్ డోనర్సు సపోర్టర్స్ అందరికీను ఈవెంట్ మనం చేసుకోవడానికి ఈరోజు ఈ పొద్దుటూరు కురపాటి రోడ్లో కేసపులయ్ ఎస్టేట్ నందు ఇంత ఘనంగా ఇంచుమించు రెండు వేల మంది పైచీలకు విద్యార్థులు కేసుపులాయ్ కుటుంబ అభిమానులు ఫౌండేషన్ వాలంటీర్సు ఫౌండేషన్ ట్రైన్స్ అందరూ కలిసి ఇక్కడికి వచ్చి మీడియా అందరికి వచ్చి ఎంతో ఘనంగా ఈరోజు కేశబలయ్ ఫౌండేషన్ కార్యక్రమాలను చేసిన కార్యక్రమాన్ని చూసి ఆ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందాల దాన్ని అభినందించుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది ఈ పొద్దు పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడే ఉంటూ దేశ విదేశాల్లో ఎన్నో పనులు చేస్తూ ఆ వచ్చిన మాకు వచ్చిన కొంచెం చిన్న ప్రాఫిట్స్లోంచి రెండు శాతం వరకు ఉండే సిఎస్ఆర్ నిధులతో కాకుండా ఇంకా అదనంగా మేము వెచ్చించి మా సొంత ఊర్లో అంటే మేము పుట్టి పెరిగి ఇక్కడ గ్రో అయిన ప్లేస్లో ఇక్కడ ఏదో చేయాలనే ఉద్దేశంతో మా నాన్నగారు స్థాపించిన ఈ ఫౌండేషన్లో ఈరోజు ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాన్ని దాన్ని నెమరేసుకుంటూ దానికి సంబంధించిన సబ్ అందరినీ అభినందిస్తూ చేసే కార్యక్రమంలో ఎంతో ఘనంగా నిర్వహించినందుకు గాను మా ప్రత్యేక ఆహ్వానితులు నిందాల వరదాల రెడ్డి గారు కలెక్టర్ రిప్రజెంటేటివ్గా వచ్చిన డిఆర్ఓ గారు తెలంగాణ ఆరవేశ మహిళా కార్పొరేషన్ చైర్మన్ కళుజాత గారు మా టిటిడి మాజీ టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్ మారుతి ప్రసాద్ గారు మరియు ప్రణవ గ్రూప్ అధినేత రవికుమార్ గారు ఎందరో మా కుటుంబ అభిమానులు మిత్రులు శ్రేయభ రాష్టలు వచ్చి ఈరోజు మా నాన్నగారి శ్రద్ధాంతాలు ఘటించి మా పిల్లలను ఆశీర్వదించి మమ్మల్ని కూడా ఒక మంచి అభిమానంతో మంచి మనసు దివించి ఈ గవర్గాన్ని దిగ్వినియం చేసేందుకు అందరికీ ప్రత్యేక ధనాలు తెలియజేసుకుంటున్నాను మీడియా మిత్రులందరూ ఎంతో సహకరించి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జయప్రయన చేస్తారు మా కేసుకులయ్ ఫౌండేషన్కి ఎప్పుడు సపోర్టివ్గా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మోక్ష తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోల్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ಡಬಲ್ ನೈನ್ ಜೀರೋ ಒನ್ ನೈನ್